హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి టైం లేనప్పుడు అప్పటికప్పుడు పది పదహైదు నిమిషాల్లో స్పాంజి లాంటి మెత్తటి దూది లాంటి స్పాంజి దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే బ్రేక్ఫాస్ట్లోకి మనము చుక్క ఆయిల్ని కూడా వాడకుండా చేస్తామండి. చాలా బాగుంటాయి. మీకు టైం లేదనుకున్నప్పుడు ఇలా అయితే చేయండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చేసుకోవడం చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇలా ఈ స్పాంజ్ దోశలను ఆయిల్ లేకుండా అప్పటికప్పుడు స్పాంజిగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ ఒక ముప్పావు కప్పు వరకు అటుకులను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి సన్నగా ఉంటాయి కదా, పలచటి అటుకులు అనమాట, తొందరగా నానిపోతాయి. మీరు లావు అటుకులు అయితే కొద్దిగా ఒక టూ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ అటుకులను ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకులలోకి నేను ఒక కప్పు వరకు రవ్వను వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్మా రవ్వ అంటాం కదా, సన్న రవ్వ అని ఉప్మా రవ్వ అని అంటుంటాం కదా, ఈ రవ్వను ఒక కప్పు వరకు వేస్తున్నాను. ముప్పావు కప్పు అటుకులను వేస్తే ఒక కప్పు సన్న రవ్వను వేసాను అనమాట. దీన్ని వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగును వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. హాఫ్ కప్పు పెరుగును వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ను పోసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నానో అదే కప్పుతో అన్ని కొలతలను తీసుకున్నాను. తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. రవ్వలో కలిసే విధంగా అంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. రవ్వ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, రవ్వ అనేది ఈ విధంగా చాలా చక్కగా నానిపోయి సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటున్నాను. వాటర్ అనేది చూసి పోసుకోవాలి, మరి ఎక్కువగా పల్చగా చేసుకోకుండా వాటర్ అనేది చూసుకొని పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్దిగా వాటర్ని పోసుకొని మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత చూడండి, వాటర్ అనేది మరి ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు బ్యాటర్ ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది చూసి పోసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ను వేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే మనం కేకులో యూజ్ చేస్తుంటాం కదా బేకింగ్ పౌడర్, దాన్ని వేసాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్. మీరు బేకింగ్ పౌడర్ ప్లేస్లో ఈనో పౌడర్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వేసుకొని దానిపైకి కొద్దిగా వాటర్ అనేది వేసి ఒకసారి అంతా కూడా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఇదంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. అది వేయంగానే మనకు నురగలా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అంతా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది వేయడం వల్లనే మనకు స్పాంజిలా దూదిలా వస్తాయన్నమాట దోశలు. ఈ విధంగా బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పెన్నం పెట్టుకుని పెన్నం హీట్ అయిన తర్వాత ఒక్క గరిటె ఈ విధంగా మనం బ్యాటర్ వేసుకుంటే సరిపోతుంది. దాన్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక గరిటె వేసి వదిలేస్తే చాలు. చూడండి, బబుల్స్ అనేది ఈ విధంగా వస్తుంటాయి, హోల్స్ అనేది ఇలా వస్తూ ఉంటాయి. స్ప్రెడ్ అనేది చేయకూడదు. పెన్నం అనేది హీటుగా ఉండాలి. తర్వాత కొద్దిగా అదంతా డ్రై అయిన తర్వాత ఈ విధంగా మూత పెట్టి ఆవిరికి ఉడికించుకోవాలి. ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. మనము చుక్క ఆయిల్ లేకుండా ఇలా స్పాంజి దోశను మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మూత పెట్టుకోవడం వలన ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పైన అంతా కూడా పచ్చిదనం పోయేంత వరకు కాస్త వేయించుకుని తీసేసుకుంటే మనకు ఈ స్పాంజ్ దోశలు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. వీటిని రవ్వ అప్పం అని కూడా అంటాం కదా. ఇదే విధంగా మిగతా వాటిని అన్నిటిని కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటాయి. చాలాసేపటి తర్వాత కూడా చాలా సాఫ్ట్గా బాగుంటాయి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. పెన్నం అనేది హీటుగా ఉండాలి. అప్పుడే ఈ విధంగా మనకు హోల్స్లా వస్తుంటాయి. వేసిన తర్వాత ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో కాస్త పెట్టుకొని మీరు వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని వే స్ప్రెడ్ చేయాలని అవసరం లేదు. కాస్త పిండి వేసి కాస్త వదిలేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అది కాస్త డ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఆవిరికి కాస్త ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ పచ్చిదనం అంతా పోయిన తర్వాత తీసేసుకుంటే మనకు పది పదహైదు నిమిషాల్లో మెత్తటి దూది లాంటి స్పాంజ్ దోశలు రెడీ అయిపోతాయి. ఈ దోశలను మనము పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ దేంతోనైనా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇలా దూదిలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ పిల్లలు ఆయిల్ కావాలని అడిగినప్పుడు కొద్దిగా లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇస్తే సరిపోతుంది. ఆయిల్ లేకున్నా కూడా దీన్ని ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా అప్పటికప్పుడు టైం లేదనుకున్నప్పుడు దూది లాంటి స్పాంజి దోశలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.